Welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. రెండు మూడు రోజుల నుంచి ఇంట్లో సరుకులు తీసుకురామని ఒకటి చెప్తుంది, నేనేం తీసుకురావట్లేదు. ఎందుకు తీసుకురాలేదంటే పిల్లలందరూ ఊరికి వెళ్ళిపోయారు పండగ అని చెప్పని, నేను కూడా బయటికి వెళ్ళింటి వేరే ఊరికి, అందుకే అవసరం లేదనుకున్నాను. కానీ ఇప్పుడు అందరం వచ్చాము, ఇంట్లో ఉన్నాము, ఇంకా కంపల్సరీ సరుకులు తేవాల్సిందే అని చెప్పని ఇంట్లో పోర్స్ ఎక్కువైపోయింది. అందుకని లిస్ట్ రాసి ఇమ్మన్నాను. రాసి ఇమ్మంటే చూడండి ఎంత పెద్ద లిస్ట్ రాసి వచ్చింది. ఇప్పుడు వెళ్ళాలి, వెళ్తే ఎంత అవుతుందో, ఐదు వేలు అవుతుందో మరి ఆరు వేలు అవుతుందో ఏడు వేలు అవుతుందో తెలియదు. వచ్చిన తర్వాత మీకు లిస్ట్ అమౌంట్ ఎంత అయింది ఏంటి అని చెప్పని మీకు చెప్తా ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో నేను చెప్పాక ఇంతకు ముందు సరుకులు తీసుకురావాలని చెప్పని తీసుకొచ్చేసిన. ఇదిగో సరుకులు తీసుకొచ్చేసిన మొత్తము చాలా భారీగా రాసి ఇచ్చింది సరుకులు మాత్రం.
ఎన్ని రోజులు అయితే తెలియదు.
మొత్తం నాలుగు వేల రూపాయలు అయినాయి సరుకులకు. ఎన్ని రోజులు వస్తాయి ఈ సరుకులు?
రావచ్చు, టూ మంత్స్ రావచ్చు, త్రీ మంత్స్ రావచ్చు.
టూ మంత్స్ రావచ్చు, త్రీ త్రీ మంత్స్ రావచ్చా?
రోజు వీడియో చేస్తే వన్ మంతే వస్తాయి.
ఇంతకీ వీడియోల కోసమా లేకపోతే నీకు ఇంట్లో కోసమా?
రెండింటికి వీడియోలు చేసినట్టు అవుతుంది, ఇంట్లో తిన్నట్టు అవుతుంది.
ఇది సేమియానా? సేమియా, బెల్లం,
ఇది మినప్పప్పు, ఏమంటారు ఉద్ది బ్యాళ్ళు,
ఉద్దు బేల, ఉర్దు బాల.
ఉద్ది బ్యాళ్ళు.
అదేంటిది?
ఇది ఇడ్లీ రవ్వ,
ఇడ్లీ రవ్వ. కానీ హోల్సేల్ షాప్లో మాత్రం రేట్లు తక్కువనే ఉన్నాయి.
సగ్గు బియ్యం,
సగ్గుబియ్యం నేను చెప్పకూడదు హోల్సేల్ రేట్లని, నువ్వు చెప్పాలి కదా.
పెసరపప్పు,
ఓకే, అయిపోయినా?
సాల్ట్
సాల్ట్ ఒక్కటే రాసినావా?
రెండు రాసి. అసలైనది ఇది షుగర్.
ఇదే బొక్క పడింది చక్కెర, ఇందాక కింద వేసినా కదా పడి ఉంటుంది. నువ్వు జాగ్రత్త, మళ్ళీ నువ్వు కూడా బొక్కేస్తావు. దాంట్లో ఏం లేవు కదా ఇంకా.
ఇంకేమీ లేవు.
ఓకే, సంచి పైన పెట్టుకో.
ధనియాలు,
వచ్చేసారు.
చింతపండు,
చెప్పు గట్టిగా.
చింతపండు,
హాయ్ అని చెప్పు.
బాదం, జీడిపప్పు.
మా ఇంటికి చుట్టాలు వచ్చారు ఇవాళ. మా వదిన వదిన హాయ్ చెప్పు వదిన. ఓకే.
Okay, bye.
ఉమ్.
అన్ని కలిపేస్తాము.